Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన ఆలోచనలు బట్టి మన పురోగతి, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. ఆ చిన్న టాపిక్ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? అంటే ఒక ఎవరి ఆలోచన యథావిధి రాజా తథా ప్రజలాగా ఎవరి ఆలోచన బట్టి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కానీ వాళ్ళ నడవడిక బట్టి కానీ అని నిర్ణయించిస్తారు దేవుడు. కాబట్టి కానీ కొంతమంది ఏంటంటే కొంతమందిని చూసి మంచి ఆలోచనలు నేర్చుకోవచ్చు, మంచి భవిష్యత్తు కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది అలాగే ఉంటారు. అవి ఏమిటో ఇవాళ తెలుసుకుందాం. చెప్పాను కదా, మన ఆలోచన బట్టి మన పురోగతి ఉంటుందని. కొంతమంది అనుకుంటారండి కొన్ని పనులు ఉంటాయి, అమ్మో నేను చేయలేనేమో, నేను చెందలేనేమో, లేకపోతే ఇంత పెడితే నేను తినలేనేమో, లేకపోతే నేను తింటే అరగదేమో, ఇలా రకరకాలు ఏ ఏ విషయమైనా కూడా నెగిటివ్గా ఆలోచించేవాడు అనమాట. చెయ్యలేము చెయ్యలేము అంటే ఎవ్వరూ ఏ పనులు చేయలేమండి. చెయ్యగలము మనము, మనకెందుకు చేత కాదు, వాళ్ళైనా చేస్తారు, మన ప్రయత్నం చేద్దాము, చేత కాకపోతే ఒకటి సహాయం తీసుకుందాము, లేదా వాళ్ళు ఎలా చేశారో వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకుందాము. యాజ్ it ఈజ్గా చెప్పినా మనకి వాళ్ళ దగ్గర అన్ని విషయాలు మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఎలా చెయ్యాలో తెలుస్తుంది, చెయ్యడానికి ధైర్యం వస్తుంది. ముందు చెయ్యడానికి ధైర్యం రావాలంటే ఏంటంటేనండి, చేసిన వాళ్ళందరి దగ్గర మనం కొంచెం దగ్గరగా మసులుకోవాలి వాళ్ళతోటి. మనం ఏంటంటే కొంచెం అహంకారానికి పోతాం. వాళ్ళు చేశారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాడితే వాళ్ళు ఇంకా గీరపోతారు, మనకు అన్నీ చెప్తారా ఇదే అది అంటారు. మరి వాళ్ళు అనుకుంటారో అనుకోరో, ముందు మనలో మనం అన్నీ అనేసుకుంటాం. అది చాలా చెడ్డ అలవాటు అండి. తెలియకపోతే అది అడగడం తప్పండి. అందరు భూమి మీద పుట్టిన వాళ్ళందరికీ అన్నీ వచ్చేవి కదా. కొంతమంది కొన్ని వస్తాయి, కొంతమంది కొన్ని వస్తాయి. కాబట్టి మనం అహంకారానికి పోకుండా తప్పకుండా వెళ్ళి కనుక్కుందామా, చేద్దామా, అడుగుదామా. అడిగినందువల్ల అంటే దీనివల్ల ఏంటంటేనండి, పిల్లలకైతే భవిష్యత్తు బాగుంటుంది, పెద్దవాళ్ళకైతే మనశ్శాంతిగా ఆరోగ్యంగా హ్యాపీగా బతకడానికి బాగుంటుంది, అందరికీ పనికొచ్చేదన్నమాట. కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఏ పని నేను చెయ్యలేను, లేదా ఏ పని నేను ఎవరిని అడగను, నాకు నేనే చేసి ఫెయిల్ అయిపోయినా ఇలాగ ఇంట్లోనే కూర్చుంటాను అని అనుకోకూడదు. ఆఫీసులో పనిచేసే వాళ్ళనండి సొంతంగా అన్నీ చేయలేరు. ఎవరినో పక్కన బా కొలీగ్స్ని అడుగుతారు, బాస్ ఏదో చెప్తారు, బాస్ని అడుగుతారు, ఎవరో సలహాలు అడుగుతారు, సంప్రదింపులు అడుగుతారు, పని చేసుకుంటూ వెళ్తారు. అలా పని చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళు జీవితంలోని సక్సెస్ సాధించడానికి చాలా ఈజీ అవుతుంది. అదే లేదనుకోండి, మీరు నేనెందుకు అడగాలి, నేనెందుకు చెయ్యాలి, నేను లేకపోతే నేను చెయ్యను, అసలు ప్రయత్నమే మొదలు పెట్టరు. కొంతమంది ప్రయత్నం చెయ్యరు. ప్రయత్నం చేస్తే ఆ పని అవుతుందో అవుదో మీరు మీకు మిమ్మల్ని మీరు నిర్ణయించుకోవాలి. ముందుకు మనకి మనమే ఏమిటనేసుకుంటాం, అబ్బా నా వల్ల కాదు, నేను చెయ్యలేను, నాకు చేత కాదు ఆ పని అంటారు. అనేసలు ఏముంది, నిరుత్సాహం వచ్చేస్తుంది. ఇంకా మనకి ఎంకరేజ్మెంట్ ఉండదు. దాంతో మనం ఏంటి ఇలాగే చాప కింద ఇలా ఇలా పడే ఉంటాము. అలా కాదు కదా, ఎందుకు చెయ్యలేను, నిజమే కష్టమేమో, చేసి చూస్తాను, నాకు చేతకాలు ఎందుకు, ఎవరినా సలహా అడుగుతాను, ఎవరి సహాయమన్నా అడుగుతాను అని ముందుకెళ్ళాలండి. ఎప్పుడైనా కూడాను ప్రతి ఒక్కరికి ఒక మనిషితో ఇంకో మనిషి అవసరం ఉంటుంది. ప్లస్ అవకాశం వచ్చినప్పుడు ఆ మనిషిని ఆడుకో వాడుకోవడం కూడా మనం నేర్చుకోవాలి.
అందుకే చూడండి, తెలివైన వాళ్ళు, పట్టుదల ఉన్న వాళ్ళు ఒక పని మొదలెట్టారంటే ఇంక ఏమీ ఆపరు. మీరు ఎన్ని అడ్డంకులు వేసినా వాళ్ళు ఆ పని ఏదో టైంలో, ఇప్పుడు మన వాళ్ళు ఒక పని చేస్తుంటారు, ఆ టైంకి మనం వెళ్తాం, అడ్డంగా కూర్చుంటాం, కబుర్లు చెప్తాం, వచ్చేస్తాం. వాళ్ళు అక్కడితో ఆ పని ఆపేరు. వీళ్ళు అబ్బాయి ఇంతసేపు వచ్చారు, టైం వేస్ట్ చేశారు మనసులో అనుకున్నా, వాళ్ళతో కొంతసేపు మాట్లాడాం కదా, రిలాక్స్ అయ్యాం, హాయిగా రెస్ట్ కూడా అయిపోయింది, వాళ్ళు రావడం నాకు మంచిదైంది అని పాజిటివ్గా తీసుకుని కొంతసేపు వాళ్ళతో కబుర్లాడి వాళ్ళకి ఒక కప్పు టీ ఇచ్చి మనం ఒక కప్పు టీ తాగి హాయిగా ప్రశాంతంగా అయిపోతే మళ్ళీ రీఫ్రెష్ అయిపోతాం మనం. మళ్ళీ మన పని అలా పూర్తి కంటిన్యూగా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతాం. దీనివల్ల ఒకళ్ళు రావడం వల్ల లాభం కూడా ఉందండి. ఎంతసేపు నష్టం, వాడు వచ్చాడు నా పని అవ్వలేదు, ఈవిడ వచ్చింది నా పని అవ్వలేదు, నాకు ఈరోజు మూడంతా పాడైపోయింది, అదంతా మన చేతిలో ఉంది. మన మా మూడు పాడైపోయింది, మనకి పని అవ్వలేదు అనేది మన ఆలోచించి మన ఆలోచన విధానంలోనే ఉంటుంది ఏదైనాను. అంటే ఆలోచన విధానమే ఫస్ట్ మార్చుకోవాలి. కొంతమంది యాక్టివ్గా చూసారా, ఇలా ఇలా అనుకోని పాజిటివ్గా అనుకుని తర్వాత వాళ్ళు పని అలా చేసుకుంటూ ఉంటారు అనుకోండి, సక్సెస్గా ఉంటారు, సక్సెస్ అవుతారు. ముందు ముందుకి వాళ్ళ జీవితంలోనే పురోగతి బాగా సాధించగలుగుతారు. కొంతమంది అండి ఇంకా మూడో రకం మనుషులు ఏంటి తెలిసిన, ఏదైనా పని వాళ్ళకి తెలియకపోతే తెలిసేంత వరకు కష్టపడతారు, అసలు వాళ్ళకి రెస్ట్ తీసుకోరు. ఎంతమందిని ఫోన్లు చేసి, ఇప్పుడు వాళ్ళకి ఫోన్లు వచ్చాయి కాబట్టి, లేకపోతే ఎంతమందిని కలుసుకొని ఎంతమందిని అడిగి ఈ పని ఎలా చేయాలి, ఆ పని ఎలా చేస్తే ఈ పని ఈజీగా అవుతా, ఒక వంద మందినో లేదా వంద మందిలో పది మందినో పదిహేను మంది సలహా తీసుకుంటారు. సలహా తీసుకున్న వాళ్ళు పది మంది పది రకాలు చెప్తారు. అన్నీ పాటిస్తారా? పాటించరు. వాళ్ళ బుర్రను కూడా వాళ్ళు ఉపయోగిస్తారు. ఉపయోగించి ఈ పని చేస్తే సక్సెస్ అవుతుంది, కొంచెం ఈ మార్గం బాగుంది, అయ్యే సూచనలు ఉన్నాయి అని ఆలోచించుకొని ఆ మార్గంలో వెళ్ళి వాళ్ళు చక్కగానే సక్సెస్ సాధిస్తారు, వాళ్ళ జీవితంలోనే పురోగతి సాధించగలుగుతారు. ఇంకో రకం మనుషులు ఉంటారు, ఎన్ని చేసినా సక్సెస్ రాలేదు అని చెప్పేసి నిరాశ చెందిపోయి ఇంకెక్కడికక్కడే పడుకుండిపోయి ఎక్కడికక్కడ కూర్చొని ఏ పని చేయకుండా ఏదో బతికున్నాం కాబట్టి తిన్నామా పడుకున్నామా లేచామా అని కాకుండా పడుకో ఉంటారు కొంతమంది. అలాగ ఉండకండి. నిరా సక్సెస్ అవ్వలేదు, ఈ మార్గంలో అవ్వలేదు, ఇంకో మార్గంలో అవుతుందేమో, ఇంకో మార్గంలో అవుతుందేమో చూడండి, అది అవ్వలేదు, ఈ పని మీకు సక్సెస్ అవ్వలేదు, ఇంకోటి ఎంచుకోండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం అనుకోండి, ఒక బిజినెస్ పెడతాము, అందులో సక్సెస్ అవ్వలేదు, ఎన్నో రెండు ఐదేళ్ళు చూసారు, పదేళ్ళు అవ్వలేదు, లేకపోతే రెండేళ్ళు చూసారు, మీకు విసుగొచ్చింది, సక్సెస్ అవ్వట్లేదు, వదిలేయండి. మీరు మీ బ్రెయిన్కి మీ బాడీకి రెండిటికి సెట్ అయ్యేది ఏది? బిజినెస్. పది మందితో సంప్రదింపులు చేసుకోవచ్చు, నలుగురితో సంప్రదింపులు చేసి అంటే మీకు బాగా క్లోజ్ వాళ్ళు ఉంటారు, మీ మెంటాలిటీ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు వాళ్ళు అడిగారు అనుకోండి, వాళ్ళు కరెక్ట్ సలహా ఇస్తారు మీకు, ఇలా చెయ్యండి, ఇలా చెయ్యండి, ఇలా ఉంటే ఇలా బాగుంటుంది అని చెప్తారు. దాంతో ఏమిటంటే మీరు సక్సెస్ సాధించుతారు, జీవితంలో ముందుకి పురోగతి సాధించగలుగుతారు.
అంతే కదండి, పది మందితో కలిసామనుకోండి, పది రకాల మాటలు వింటాం అనుకోండి, మనకి పది రకాల ఆలోచనలు వస్తాయి. ఆ పది రకాల ఆలోచనలోని ఏది మనకి బాగుంటుంది, మనం మనం ముందుకెళ్ళడానికి ఏది మనకి సహకరిస్తుంది, మన ఆలోచనలు మనం తప్పవచ్చు. అందరం ఎవరు అంత స్వార్థంగా ఆలోచించుకుంటే మనదే కరెక్ట్ అంటాం. మనకి మనిషికి ఉండే అహంకారం, అతను ఉండే బుద్ధి ఏంటి అహంకారం. అహంకారం లేనో నేనే కరెక్ట్, నా పనే కరెక్ట్, నేనే నిజాయితీ అనుకుంటాం. కానీ పది మందితో మాట్లాడిన తర్వాత మనకి ఎన్నో మార్పులు తెలుస్తాయండి. ఎన్నో మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఎన్నో రంగాల్లోనే మనం విజయం సాధించడానికి అవుతుంది. ఏమండి, ఇది ఓన్లీ పిల్లలకే కదండి, పెద్దవాళ్ళం కూడానండి. మనం అనుకుంటాం మనకి ఎప్పుడో చిన్నప్పుడు ఏవో చేసాము, మర్చిపోతాం. మన తోటి వాళ్ళు ఏదో చేస్తుంటారు, చేస్తుంటే మనం ఏమంటాం, ఇప్పుడు అవసరమా ఇంత డబ్బు ఖర్చు పెట్టి వీడికి అవసరమా ఇవన్నీ చేయడం, ఎందుకు అనవసరంగా హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, మీకు ఎందుకండి ఇవన్నీ అని కొంతమంది అంటారు. కానీ మనం ఏంటి, అవి చూడగా అవి చూసిన కొంతమందికి ఏమిటంటే చూడగానే అరే చిన్నప్పుడు నేను చేశానండి, ఎలా చేశారో చెప్పండి ఒకసారి, నేను చేస్తానండి, వీటికి ఏంటేంటి కావాలండి, ఎక్కడ దొరుకుతాయండి, ఇలా ఎన్నో ప్రశ్నలు వేసి వాటిని ఎలా చేశారో చూసుకొని చక్కగా మన ఇంటికి వచ్చి మనం కూడా అది చేసామనుకోండి, ఆ ఆనందమే వేరుంటుందండి. ఎంత సక్సెస్ సాధించా. ఇప్పుడు ఏదైనా పని చేయడానికి ఆర్ట్కి దేనికి కూడా వయసుతో నిమిత్తం లేదు, ఎవ్వరికీ వయసుతో నిమిత్తం లేదు. వయసుతో నిమిత్తం లేకుండా మీరు చేయగలిగింది అన్ని పనులు చెయ్యొచ్చు. అది వయస్సు నాకు ఇంత అంటే అది మనకి మెంటల్గా మనం తయారు చేసుకుంది. అంటే మరీ ఎవరో మంచం మీద ఉన్న వాళ్ళు లేవలేని వాళ్ళు కాదు, ఈ మాత్రం ఆ మాత్రం యాక్టివ్గా ఉన్న వాళ్ళు అన్నిట్లోనే పాల్గొనాలి, అన్నిట్లోనే చేస్తున్నారు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుండాలి, ఫ్రెండ్స్ దగ్గర ఎన్నో ఉంటాయి, వాళ్ళ దగ్గర ఎన్నో నేర్చుకోవచ్చు. లేదా చుట్టాల దగ్గరికి వెళ్ళొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఎన్నో చెయ్యొచ్చు, ఎన్నో ఎన్నో అండి. ఇవన్నీ ఏంటంటే ముందు అవకాశంగా మనం మన అన్నీ కూడా మనం పాజిటివ్గా ఆలోచించుకోవాలి. అన్నీ మనకు అవకాశం ఉన్నాయని ఆలోచించుకొని ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చెయ్యాలి. చేస్తే గ్యారంటీగా జీవితంలో సక్సెస్ అనేది రాకుండా పోదు, మనకి వస్తుంది. కాబట్టి ఇవన్నీ తప్పకుండా చెయ్యండి. ఇదే నేను ఇవన్నీ చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే పద్మా నడిమింటి టేల్స్లో కూడా మంచి మంచి వీడియోలు పెడుతున్నాను, అవి కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.